పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను ఒక క్రికెటర్ గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. క్రికెట్ ప్లేయర్ అంటే ఆయన ఆడినటువంటి సెంచరీలు ఎన్ని, ఆయన ఆడిన ఎన్ని టెస్ట్ మ్యాచ్లు ఆడాడు, ఆయన ఎన్ని వన్డేలు ఆడాడు, ఎన్ని టీ20లు ఆడాడు, ఎన్ని ఫస్ట్ క్లాస్ టోర్నీలు ఆడారు, ఎన్ని రంజీ ట్రోఫీలు ఆడాడు, మొత్తం ఎన్ని సెంచరీలు, ఎన్ని అర్ధ సెంచరీలు, ఎన్ని మ్యాచ్లు గెలిపించాడు. ఈ జనరల్ క్రికెటర్ అనగానే మనకి గుర్తుకొస్తాయి. కానీ అవన్నీ చేసినటువంటి వాడే, T20 one day world cup కొట్టి చూపెట్టినటువంటి వాడే, అందులో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించిన వాడే. తన జీవితకాలం క్యాన్సర్ మహమ్మారితో పోరాడుతూ కూడా క్రికెట్ ఆడినటువంటి వాడే. ఒకవైపు మ్యాచ్ నెక్ టు నెక్ వచ్చినటువంటి పరిస్థితుల్లో ముక్కులో కూడా రక్తం పడుతున్నా కూడా ఒక 10 నిమిషాలు లేజర్ తీసుకొని, ట్యాబ్లెట్ వేసుకొని, బ్లడ్ దూడ్చుకొని టీంని గెలిపించి వరల్డ్ కప్ కొట్టినటువంటి క్యారెక్టర్ ఆయనది. సో ఆయనే ఇండియన్ క్రికెటర్. ఒక తరం వాళ్ళందరికీ కూడా, ఒక తరమైంది 3 తరాల వాళ్ళకి తెలిసినటువంటి రికార్డు ప్లేయర్ ఆయనే యువరాజ్ సింగ్. సో యువరాజ్ సింగ్ క్రికెటర్ గురించి జనరల్గా మనకి వెబ్సైట్లో వాటిలో అన్నిటి దొరుకుతూ ఉంటుంటుంది. అయితే మనిషి తన కోసం తను బతికితే మంచి మనిషి, కుటుంబం కోసం బతికితే ఇంకా మంచి మనిషి, సమాజం కోసం బతికితే గొప్ప మనిషి, గ్రేటెస్ట్ గ్రేట్ మహానుభావుడు అంటారు కదా. సో ఇక్కడ పంజాబ్ రైతులకు సంబంధించి ఫ్లడ్ ఎఫెక్ట్ వచ్చి అనేక ఆర్థిక నష్టం జరిగినప్పుడు యువరాజ్ సింగ్ ఆ రిడక్షన్స్ అన్నీ పోను ట్రాక్టర్లు ఇప్పించాడు. జనరల్గా ఒక ట్రాక్టర్ కొంటేనే కొంత రిడక్షన్ అడుగుతాం. సపోజ్ ఒక ట్రాక్టర్ 5 నుంచి 8 లక్షల మధ్య ఉందనుకుందాం, సో ఒక 10 లక్షలు ఉందనుకుందాం. మనం అందులో ఎంత తగ్గిద్దో అంత బేరం చేసి కొంటాం. సో 600 ట్రాక్టర్లు, 600 ట్రాక్టర్లు, 600 ట్రాక్టర్లు రిడక్షన్స్ అన్నీ పోను 42 కోట్ల రూపాయలు ఇచ్చి 600 ట్రాక్టర్లు కొని అవి పంజాబ్ రైతులకి, అంటే పంజాబ్లో వరద ఫ్లడ్ ఎఫెక్టెడ్ రైతులందరికీ కూడా 600 ట్రాక్టర్లను డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా మానవతా మూర్తులు, మహానుభావులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రణామాలు తెలియజేసుకుంటూ యువరాజ్ సింగ్ మ్యాచెస్ నేను చాలా చూశాను. నేను డేరింగ్, డాషింగ్, డైనమిక్ క్రికెటర్ అతను. సో తర్వాత క్యాన్సర్తో పోరాడుతూ కూడా యుద్ధం చేశాడు. సరే, ఏది ఏమైనా తన కర్తవ్యాలు. సో మంచి గోల్డెన్ లైఫ్ ఉన్న భార్య, పిల్లలు, పెద్దవాళ్ళు అవుతున్నారు, పిల్లలు కూడా అన్నీ ఇదున్నా కూడా జనరల్గా ఎంత ఉన్నా సంపాదించుకుందాం అనే ధ్యాస ఉంటుంది చాలామందిని. నేను కార్పొరేట్ కంపెనీలని, బహుళజాతి సంస్థలని, లేకపోతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లని, బంగారం కొట్లు, బట్టల కొట్లు వాళ్ళతోని ఇప్పుడు దాకా చాలా సందర్భాల్లో మాట్లాడిన సందర్భాలనే భవిష్యత్తులో కూడా మాట్లాడవచ్చు, పెద్ద అది విషయం కాకపోవచ్చు. కానీ ఎంత సంపాదించినా మనుషులకు సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళు ఎంత మట్టికి డొనేషన్ చేశారనేది, సమాజ నిర్మాణానికి ఏ విధంగా ఉపయోగపడ్డారు అనేది చాలా ప్రధానమైంది. సో నేనైతే ఎన్ని డబ్బులు ఉన్నాయనుకంటే మనిషి బతకడానికి నెలకు ఒక 5,000, కుటుంబం బతకడానికి ఎంత 10,000 సరిపోతుంది. ఇవన్నీ రకరకాల లగ్జరీస్, రకరకాల పరిస్థితులు రావటం వల్ల వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలకు వెళ్తున్నాయి కుటుంబాల మెయింటెనెన్స్. సో సింపుల్సిటీగా జీవించడం గొప్పతనం. సో ఏదేమైనా యువరాజ్ సింగ్కి హ్యాట్సాఫ్ తెలియజేస్తూ, యువరాజ్ ఫౌండేషన్ ఏదైతే ఉందో 600 ట్రాక్టర్లు, 42 కోట్ల రూపాయలు రిడక్షన్స్ పోను. అట్లా చెప్పాల్సి వస్తే రిడక్షన్స్ తీసేస్తే 50 కోట్లకు పైగా అయ్యాయి. 50 కోట్లు ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయరు సోషల్ సర్వీస్కి. ఏ ఇంజనీరింగ్ కాలేజో, ఏ మెడికల్ కాలేజో, ఏ ఫార్మా కాలేజో, ఏ IT కాలేజో పెట్టుకుంటారు, IT కాలేజో, ఇంకా IT కంపెనీలో పెట్టుకుంటారు. కానీ 50 కోట్లు అంటే అది సామాన్యమైన విషయం కాదు. సో యువరాజ్ని ఈ సందర్భంగా అప్రిషియేట్ చేస్తూ, సో భవిష్యత్తులో మరింత మంది సినీ నటులు, క్రికెటర్స్ ఇంకా ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అట్లాంటి వాళ్ళకి దేవుడు మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.